ఈరోజు ఇక్కడ జిల్లా స్థాయి కబడ్డీ టోర్నమెంట్లో పాల్గొంటున్న బుచ్చిరెడ్డిపాలెము, అలాగే వివిధ కాన్స్టిట్యున్సీల నుంచి విచ్చేసిన ప్లేయర్స్ అందరికీ కూడా నా శుభ ఆశీస్సులు. ఈరోజు ఈ కబడ్డీ టోర్నమెంట్కి వీళ్ళు పిలిచిన వెంటనే రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మన కాన్స్టిట్యున్సీల్లో, జిల్లాలో క్రీడలు ప్రోత్సహిస్తూ యువత ముందుకొస్తున్నారు అంటే చాలా సంతోషంగా ఉంది. ఇది వరకు ఇలాగా నెలకొక టోర్నమెంటు, 6 నెలలకు ఒక టోర్నమెంటు అలా వినేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత పిల్లలందరూ చాలా వరకు అసలు ఈ క్రీడలు అనేవే మర్చిపోయి కేవలం ఫోన్లతోనే గడిపేస్తున్నారు అని చెప్పి చాలా మంది తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు. మేబీ మీరంతా చిన్నప్పటి నుంచి అంత సోషల్ మీడియా అంత ఇది లేదనుకుంటాను, అందుకనే ఇప్పుడు మీరు ఇంకా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఉన్న చిన్నారులకు అందరికీ మీరు ఇన్స్పిరేషన్ కావాలి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి పిల్లలే రేపటి ఈ దేశ భవిష్యత్తు. కాబట్టి అన్ని రకాలుగా అన్ని రంగాల్లో మీరు అభివృద్ధి చెందాలి. ఉత్తమ పౌరులుగా ఎదిగి మీ తల్లిదండ్రులకి, మీరు చదువుకున్న విద్యాలయాలకి, ఉపాధ్యాయులకి మంచి పేరు తెచ్చి సొసైటీలో ఉన్నత స్థానంలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆటలు కానీ ఏవి కానీ చదువు కానీ ఏది కూడా గెలుపు ఓటములు మన చేతుల్లో లేవు. గెలవడానికే మనం ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉండాలి. ఓడిపోయినా దాన్ని గుణపాఠంగా తీసుకొని మరోసారి గెలవగలగాలి. ఏ పని చేసినా పిల్లలు ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ రోజుల్లో యువతలో ఎక్కడ నిరాశ, నిస్పృహలు, ఆత్మ న్యూనతా భావంతో ఏ పని చేయకూడదు. ఎవ్వరు కూడా లైఫ్లో ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్ వైపే మీరు చూస్తూ ముందుకు నడిస్తే మీ జీవితాల్లో మీరు సక్సెస్ అవుతారు. మిమ్మల్ని కన్నా తల్లిదండ్రుల కలలు మీరు తీరుస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొకటి కూడా ఈ పిల్లలందరికీ నేను చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. 2 సార్లు ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత జాబ్ మేళాలు పెట్టాం. చదువుకున్న పిల్లలు ఎంతో మంది వచ్చి తండోపతండాలుగా దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. కానీ జాబ్ వచ్చినప్పుడు ఈ జాబ్ చిన్నది మేము చెయ్యము అని చెప్పి వెనక్కి వెళ్తున్నారు. కానీ ఎవ్వరు కూడా ఆ పని చేయొద్దు. ఏ జాబ్ వచ్చినా జాబ్ లేని వాళ్ళకి జాబ్ కావాలి. ఆ జాబ్ తీసుకొని మీరు అల్లుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక చెయ్యి మనకి అందిస్తే ఆ చేతిని అందుకొని మనం నిచ్చెనెక్కాలి, పైకి వెళ్ళాలి. స్నేక్ అండ్ లాడర్ గేమ్ చూసారు కదా మీరు, అదే మాదిరిగా మీ భవిష్యత్తు ఉండాలి అంటే ముందు స్టార్ట్ చేసి ఎక్కడో ఉన్నత స్థానంలో ఎదగాలంటే తొలి అడుగు అనేది ఒకటి వెయ్యాలి. ఏ అవకాశం వస్తే ఆ అవకాశంలో ఆ తొలి అడుగు పెట్టాలి. కాబట్టి పిల్లలందరూ కూడా ఈ ఆటలు ఇలాగే మీరందరూ రాబోయే తరాలకి ఇన్స్పిరేషన్గా నిలవాలి. గెలుపోటములు మన చేతిలో లేవు, మనం గెలవాలి అని ఆడాలి. ఓడిపోయినా కూడా గెలిచినట్టే భావించాలి. సో అందరికీ all the best, congratulations once again.
ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలోని బుచ్చిరెడ్డిపాలెం మండలంలో 1వ వార్డు కట్టుబడిపాలెం గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఈరోజు వీళ్ళు చాలా రోజుల నుంచి కూడా పిలుస్తున్నారు రమ్మని చెప్పి, బట్ నేను ప్రతి గ్రామానికి అదే చెప్తుంటాను, వచ్చి ఏం చేయాలి, మీకు చెప్పిన మాట ఒకటన్నా తీర్చిన తర్వాత వస్తాను అని చెప్పి చెప్తుంటాను. ఈరోజు ఈ కట్టుబడిపాలెం గ్రామస్తులు నా కోసం ఎంతో కష్టపడి అత్యంత భారీ మెజార్టీతో గెలిపించి అందులో భాగస్థులైన వీళ్ళకందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు నాకెంతో సంతోషంగా ఉంది, మీకు ఏదో ఒక పని చేయగలిగాను అని. ఈ నీళ్ల సమస్య మనం ఎలక్షన్ ముందు మీకు అందరికీ మాట ఇచ్చాను, తప్పకుండా తీరుస్తానని చెప్పి, అది ఈరోజు ఇక్కడ ట్యాప్ లో వాటర్ తిప్పి మీకు అందరికీ బిందెలు ఇస్తుంటే చాలా సంతోషం అనిపించింది. మనం ఎలక్షన్ ముందు ఎన్నో చెప్పుకున్నాం, అన్నిటికీ మీరు మమ్మల్ని నమ్మి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అత్యంత భారీ మెజారిటీతో 164 సీట్లతో పట్టం కట్టారు. ఒక మహోన్నతమైన వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం మనం. ఎందుకంటే అభివృద్ధి సంక్షేమము సమపాళ్లలో తీసుకెళ్తూ గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వ అస్త వ్యవస్థలన్నీ సరిదిద్దుకుంటూ మీకందరికీ ఇచ్చిన మాటలు ఏ రకంగా అయితే నిజం చెయ్యాలి అని అహర్నిశలు తప్పిస్తున్న ఆయన్ని చూస్తుంటే నిజంగా ఎంతో గౌరవం కలుగుతుంది. అది ఇన్స్పిరేషన్ గా తీసుకొని నేను ఒక ఎమ్మెల్యేగా సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని మీ సేవ కోసమే అహర్నిశలు పనిచేయాలని చెప్పి ఈ మార్గం ఎంచుకున్న నేను కానీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటాం, ఏ కష్ట సమయంలో అయినా తోడుగా ఉంటామని చెప్పి మీ అందరికీ నేను మరోసారి మాటిస్తున్నాను. మీకందరికీ తెలుసు, మనం మొన్ననే మనము తొలి అదే మరి మనము యాక్చువల్గా మొన్ననే ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంప్ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంతో ప్రతి గడపకి నాయకులందరూ వచ్చి, తెలుగుదేశం నాయకులు కేఎస్ఎస్ నుంచి బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కన్వీనర్లు, కో కన్వీనర్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు అందరూ మీ ఇంటికి వచ్చి మీకు ఏవైతే మాటలు ఇచ్చామో అవి నెరవేర్చావా, మీకు ఇంకా ఏమన్నా చేయాల్సిన పని ఉందా అని చెప్పి మిమ్మల్ని అందరినీ అడగడం జరిగింది. మనం ఏవైతే మాటలు చెప్పుకున్నామో అదే మాదిర 1వ తేదీకంతా పెన్షన్ ఇస్తున్నాం. దీపం 2 పథకం కింద గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా ఇస్తున్నాం. అలాగే అందరికన్నా ముఖ్యంగా ఇక్కడ ఎంతో మంది తల్లులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ తల్లికి వందనం, ఒక బిడ్డుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని చెప్పాం. అదే విధంగా ఇచ్చాం. విద్యా వ్యవస్థలో ఎన్నో సంస్కరణలు తీసుకొస్తున్నాం. ఒక క్లాస్కి ఒకే టీచరు అనే విధంగా ముందుకు సాగుతున్నాం. విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు మెగా డిఎస్సి ద్వారా 16,000 మందికి ఉద్యోగాలు త్వరలో రాబోతున్నాయి. అదేవిధంగా ఎంతో ఉన్నతమైన భోజన సౌకర్యం కల్పిస్తున్నారు పిల్లల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని. అలాగే ఎంతో నాణ్యమైన బ్యాగ్లు, యూనిఫామ్లు అన్ని ఇవ్వడం జరిగింది. అలాగే ఎన్నో గుంతలున్న రోడ్లు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా మనం గుంతలు పూడ్చుకొని రోడ్లు సక్రమంగా వేసుకోగలిగాము. జనం ఎవరు కూడా ఇది వరకు గుంటల రోడ్లో ఎప్పుడు పడిపోతారో అని చెప్పి చూస్తున్న రోజుల్లో ఈ రోజు ఆ గుంటలన్నీ మనం పూడ్చుకొని ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రోజు ఇన్ని అవస్థలున్నా కూడా రైతుకి ఆర్థిక సాయం అందించే ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం, రైతులని ఆదుకునే ప్రభుత్వం అని నిరూపించుకుంటూ ఈ రోజే మనం అన్నదాత సుఖీభవ వేసుకోవడం జరిగింది. రాబోయే 15వ తేదీకి మహిళలకు అందరికీ ఉచిత బస్సు సర్వీసు అందించబోతున్నాం. కాబట్టి ఇలాంటి సంస్కరణలు ఎన్నో తీసుకొస్తూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు పనిచేస్తూ ఇది పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసమే నాయకులు ఉన్నారు. నిత్యం ప్రజల్లో నాయకులు వెళ్ళి వాళ్ళ సమస్యలు కనుక్కొని తీర్చిన వాడే నాయకుడు అని చెప్పి మాకందరికీ దిశానిర్దేశం ఇచ్చి మీ వద్దకు పంపిస్తున్నారు. మేము కూడా దాన్ని ప్రజల అవసరాల కోసం మేము నాయకులం అయ్యామే గాని నాయకులయ్యి మీ మీద పెత్తనాలు చేయడానికి మాత్రం కాదు. అది ఎప్పటికీ జరగదు. ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రజల బాగోగుల కోసం సేవ చేయడానికి వచ్చిన నాకు మీరందరూ అండగా ఉంటారని, ఇలాగే నిత్యం ఏ ఊర్లో ఏ మాట అయితే నేను చెప్పానో అది తప్పకుండా తీరుస్తాను, వాళ్ళందరికీ నేను అండగా ఉంటానని చెప్పి మరోసారి మీకు అందరికీ మాటిస్తూ, అందరికీ ఈరోజు ఇక్కడ నీళ్లు వచ్చాయి. అలాగే మనం ఇక్కడ అంగన్వాడీ కేంద్రం కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఒక 6 మంది గర్భిణీ స్త్రీలకి సీమంతం చేయడం జరిగింది. ఇదంతా చాలా సంతోషం అనిపించింది.